కొత్తగూడెంలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ఆఫీస్లో రౌండ్ టేబుల్ సమావేశంలో బొమ్మెర శ్రీను మాట్లాడుతూ ఈ నెల 17, 18న జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ కులాల ధర్నా, ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు స్థానిక రిజర్వేషన్ అమలు చేయాలి, ఎస్సీ రైతుల సాగు భూములకు 3 భూములకు ఆకాంక్షలు లేకుండా హక్కు పత్రాలు ఇవ్వాలని డిమాండ్. ఈ నెల 12 నుంచి తెలంగాణ రాష్ట్ర వేసవి అసెంబ్లీ సమావేశాల్లో ఏజెన్సీ ప్రాంతం ఎస్సీ కులాల అభివృద్ధిపై ప్రస్తావించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు ప్రస్తావించాలని డిమాండ్. సమస్యలపైన చర్చించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు స్థానిక రిజర్వేషన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ వార్డు సభ్యుల రిజర్వేషన్ అమలు చేయాలని, ఎస్సీ రైతుల సాగు భూములకు, పోడు భూములకు ఆంక్షలు లేకుండా హక్కు పత్రాలు ఇవ్వాలని, స్థానిక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు భూభాగాలుంటే ఏజెన్సీ భూభాగం అనేది తెలంగాణ రాష్ట్రంలో సగ భూభాగం. ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్, మహబూబ్నగర్ ఈ 4 జిల్లా ఐటీడీఏ పరిధిలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీలకు కొంత మినహాయింపుతోని ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా భూములకు సంబంధించినటువంటి వాళ్లకు మాన్యువల్ పాని మీద పంట రుణాలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి వాళ్లకు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు రాజకీయపరమైనటువంటి రిజర్వేషన్ ఉండేది. ఇట్లాంటివన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతం పేరుతోటి ఎస్సీ కులాలకు ఇవ్వకుండా తీరని అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని ఈ నెల 12వ తారీఖు రోజు 12 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. కనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీలకైనా ఎస్టీలకైనా ఎవరి దామాషా ప్రకారం వాళ్లకు రిజర్వేషన్ ఉండాలనేది ఈ ప్రభుత్వం గుర్తించింది. ఈ ప్రభుత్వం గుర్తించి వారి యొక్క దామాషా ప్రకారము వర్గీకరణ కూడా చేయబడింది. కానీ వర్గీకరణ చేసిన, రిజర్వేషన్ ఇచ్చిన, ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీలకు కోట్ల రూపాయల బడ్జెట్ ఇచ్చిన ఏజెన్సీ ప్రాంతంలో ఎస్సీలకు ఒరిగేదేమి లేదు.